ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బిఫోర్ నేను కేదార్నాథ్ వెళ్ళా. అందరు నార్త్ ఇండియా వాళ్ళు ఉన్నారు, గుజరాత్, ఢిల్లీ, ముంబై వాళ్ళు ఉన్నారు. నేను ఒక్కనే తెలుగు ఆ బస్సులో. అప్పుడు నేను లైట్గా వ్లాగింగ్ చేస్తున్నా, హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అది ఇది అని చెప్పి నేను మాట్లాడుతుంటే వెనకాల వాళ్ళు అందరూ ఇడ్లీ సాంబార్ అనుకుంటా, అంటే ఏ మలయాళీ ఇదరా అనేటోళ్ళు అనమాట. అంటే నాకు మెంటల్ వచ్చేసింది అనమాట, చాలా చాలా మెంటల్ వచ్చేసింది. అసలు ఏంది ఏందిరా భయ్, నేను అనుకున్నాను ఈ అమ్మ నాకే ఇంత ఖర్చు అయింది. అండ్ అలాగే వెళ్ళిన దగ్గర అసలు నా లాంగ్వేజ్ నాకన్నా హిందీ వచ్చు కాబట్టి సరిపోయింది, అసలు లాంగ్వేజ్ రాదు ఏం రాదు ఎట్లా ఎట్లా అని చెప్పి అనుకున్నా. హాయ్ హలో నమస్తే, this is your Bunny beat king and welcome to my channel. అందరికీ నమస్కారం, హర హర మహాదేవ్. అండ్ రైట్ నో మీరు అందరూ already ground work part one చూసే ఉంటారు. అండ్ మోస్ట్లీ ఈ వీడియో క్లిక్ చేసిన వాళ్ళందరూ కూడా పార్ట్ టూలో ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి ఈ వీడియో చూస్తుంటారు. సో సింపుల్ గాయస్, ఇంట్లో ఒక ఎమర్జెన్సీ ఉండే నేను వెంటనే రావాల్సి వచ్చింది. అండ్ వచ్చిన తర్వాత ఏం జరిగింది, what is ground work, అసలు నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాం అని చెప్పేసి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ అలాగే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అసలు మనం కేదార్నాథ్ యాత్ర ఎందుకు స్టార్ట్ చేసాం, అండ్ అలాగే గ్రౌండ్ వర్క్ అంటే ఏంటి, అండ్ ఈ గ్రౌండ్ వర్క్ వల్ల మనం కేదార్నాథ్ యాత్రలో మన వాళ్ళకి మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఎలా హెల్ప్ అవబోతుందో మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. So what is ground work? Ground work అంటే సింపుల్గా మీ అందరికి అర్థమయ్యేలాగా ఈజీగా చెప్పేస్తాను. ఏం లేదు, మీరందరూ మా దగ్గరకు వస్తారు అండ్ మిమ్మల్ని మేము ఒక సర్టన్ ప్లేస్కి, కేదార్నాథ్ కానీ, యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్ కానీ, చార్ధామ్ కానీ, ఇంతకుముందు మేము మనాలి కూడా చేస్తున్నాం, మనాలి కానీ ఏ ప్లేస్కైనా మిమ్మల్ని తీసుకుని వెళ్ళాలంటే ముందు ఆ ప్లేస్లో మేము ట్రావెల్ చేసిన నాలెడ్జ్ మాత్రమే సరిపోదు, అక్కడ హోటల్స్ మీద కానీ ట్రాన్స్పోర్ట్ మీద కానీ మాకు పట్టుండాలి. అండ్ అలాగే మీకు ఫుడ్ పెట్టాలన్నా లేదా అక్కడ ఏదైనా మెడికల్ ఇష్యూస్ వచ్చినా అండ్ అలాగే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళతో మాకు రిలేషన్ ఉండాలి. అండ్ అలాగే కొన్ని గవర్నమెంట్కి సంబంధించిన పర్మిషన్స్ కూడా ఉండాలి. ఇవన్నీ మాకు తెలియాలంటే ముందు మేము గ్రౌండ్ వర్క్ చేయాలి. కొన్ని కొన్ని థింగ్స్ అయితే మనం గ్రౌండ్ వర్క్లోనే నేర్చుకోవడం జరుగుతుంది. ఈవెన్ నేను కూడా అలానే నేర్చుకున్నాను. సో ముందుగా నేను వెళ్ళి అక్కడ కొన్ని హోటల్స్తో మాట్లాడతాను. అండ్ ఆ హోటల్ వాళ్ళకి వాళ్ళ బడ్జెట్లో కాకుండా మనకు వచ్చే బడ్జెట్లో, మన తక్కువ బడ్జెట్లో నాకు ఇంత బడ్జెట్లో కావాలి అండ్ నేను ఇంతమందిని తీసుకొని వస్తానని చెప్పేసి ఒక డీల్ చేస్తాము. డే వన్ నుంచి డే ఎండ్ వరకు, అది సీజన్ కానీ నాన్ సీజన్ కానీ, ఈ యాత్ర ఆరు నెలలు రన్ అవుతుంది. సో ఈ ఆరు నెలలు కూడా మనకి ఇదే బడ్జెట్లో కావాలని చెప్పి మాట్లాడతాం. సో దాన్ని క్యాలిక్యులేట్ చేసి మనం బడ్జెట్ రిలీజ్ చేస్తాము. సో హోటల్ వాళ్ళతో ఇలా డీల్ చేస్తాం. అండ్ అలాగే పర్మిషన్స్కి సంబంధించి లోకల్ వాళ్ళ పోలీసులతో ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్స్ తీసుకుంటాం. అండ్ అలాగే బారిగేట్స్ ఉంటాయి. మోస్ట్లీ ఈ యాత్ర జరిగే టైంలో రాత్రిపూట కొన్ని చార్ధామ్లో అయితే అట్లీస్ట్ త్రీ చెక్ పోస్టులు ఉంటాయి. ఈ చెక్ పోస్టులు దాటడానికి వీల్లేదు రాత్రి ఏడున్నర ఎనిమిది తర్వాత. సో ఇక్కడ వెహికల్ ఆపిన తర్వాత మేబీ ఆ చెక్ పోస్ట్ నుంచి మన హోటల్ ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉండొచ్చు. సో వన్స్ వాళ్ళు వదిలిపెడితే మనం ఈజీగా హోటల్కి వస్తాం, ఫుడ్ తిని పడుకుంటాం. కాకపోతే స్ట్రిక్ట్ రూల్స్ వల్ల రానివ్వరు. కాబట్టి మనం ఏంటంటే కొంతమంది గవర్నమెంట్ అథారిటీస్తో మాట్లాడి, ముఖ్యంగా పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళతో కొంచెం ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి, అండ్ ఇందులో మనం ఏమి తప్పు చేయట్లేదు అండ్ ఇది మన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగొద్దు అని చెప్పేసి మనం తీసుకునే యాక్షన్ అంతే. సో ఫ్రెండ్లీగా వాళ్ళని రిక్వెస్ట్ చేసి మన వాళ్ళని వదలమని చెప్తే వాళ్ళు వస్తారు అండ్ మనం తిని హ్యాపీగా హోటల్ పడుకుంటారు. సో ఈ పర్మిషన్స్ కోసం మనం వాళ్ళ దగ్గర ఇది తీసుకుంటాము. అండ్ అలాగే యాత్రా పాస్కి సంబంధించిన అవన్నీ మనం ఆన్లైన్లో చూసుకుంటాం. అండ్ యాత్రా పాస్ అనేది ఎవరైనా బుక్ చేసుకోవచ్చు, నేను మాత్రమే కాదు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు ఈజీగా. కాకపోతే ఒక్కరిద్దరిదంటే ఓకే, ఒక పది ఇరవై మంది ఒకటేసారి బుక్ చేయాలి, లేదా ఒక గ్రూప్ వైజ్ గా బుక్ చేయాలి. నార్మల్ గా యాత్రా పాస్ అనేది ఎలా యూజ్ అవుతుంది అంటే, if in case మీరు కేదార్నాథ్ కానీ బద్రీనాథ్ కానీ గంగోత్రి కానీ యమునోత్రి కానీ ఏ ధామ్కి వెళ్ళినా మీకు యాత్రా పాస్ అనేది ఉండాలి. నార్మల్గా యాత్రా పాస్ అనేది మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా వెళ్ళడానికి ఒక పర్మిషన్ లాంటిది అనమాట ఈ నాలుగు ధాములలో. సో అది ఉంటేనే మనల్ని వెళ్ళడానికి పంపిస్తారు. ఇది ఇంతకుముందు లేదు, రీసెంట్గానే వచ్చింది. రావడానికి మీ ముఖ్య కారణం ఏంటి అంటే, ఫర్ సపోజ్ ఒక ఇరవై ముప్పై మంది ఒక వెహికల్లో వెళ్తున్నాం, సడన్లీ ఆ వెహికల్ లోయలో పడిపోయింది అనుకుందాం. సో పడిపోయిన తర్వాత ఆ లో ఆ వె ఆ వెహికల్తో పాటు లోయలో ఎంతమంది పడిపోయారో, అసలు వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారని డీటెయిల్స్ ఎవరికి తెలియదు. ఆ గవర్నమెంట్లో అక్కడెక్కడో ఇక్కడ తెలంగాణ నుంచి వెళ్ళినాడో ఉత్తరాఖండ్లో ఎక్కడ చచ్చిపోయిండో ఎవడో కూడా ఎవరికి తెలియదు. సో దీనికోసమే ఈ రిజిస్ట్రేషన్ పాస్ అనేది క్రియేట్ చేశారు. ఏంటంటే ఆ రిజిస్ట్రేషన్ పాస్లో క్రియేట్ చేసుకునేటప్పుడు మన ఆధార్ ఐడి అండ్ మన ఫోన్ నెంబరు, మన పాస్పోర్ట్ సైజ్ పిక్చరు అండ్ అలాగే మన ఫ్యామిలీ మెంబర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబరు, వాళ్ళ పేరు, ఇవన్నీ కూడా అందులో మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో if in case మనం మిస్ అయినా ఆటోమేటిక్గా మన యాత్రా పాస్ ద్వారా, సో యాత్రా పాస్కి మరి వెహికల్లో లోయలు పడిపోయినప్పుడు మనుషులు కూడా మిస్ అయిపోతే ఏంటి పరిస్థితి, ఎలా కనిపెడతారంటే అక్కడికే వస్తున్నాను. సో ఇది మోస్ట్లీ మీరు ప్రైవేట్కి వెళ్తే మీరు చేయలేరు, బట్ ఇలా కొన్ని ట్రావెల్ కంపెనీస్తో కానీ లేదా మాతో వస్తే ఈ బెనిఫిట్ ఉండే అవకాశం ఉంటుంది. యాత్రా పాస్ తోటి గ్రీన్ కార్డ్ ఒకటి క్రియేట్ చేస్తారు. అది ఎలా అంటే హరిద్వార్లో చేస్తారు, లేదా ఆన్లైన్లో కూడా చేయొచ్చు. కొన్ని కొన్నిసార్లు స్టార్టింగ్లో ఆన్లైన్లో కూడా యాక్సెప్ట్ చేయదు, హరిద్వార్ వెళ్ళి చేయాల్సింది ఆర్టీ ఆఫీస్లో. సో దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు వెహికల్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పి ఇరవై మంది ఉంటారు. ఇలా ఇరవై మంది రిజిస్ట్రేషన్ తోటి అన్ని రిజిస్ట్రేషన్స్ని టైప్ చేసి గ్రీన్ కార్డ్ అన్న ఒకటి తీస్తారనమాట. ఈ ఇరవై మంది రిజిస్ట్రేషన్స్ అండ్ ఈ గ్రీన్ కార్డ్ అంటే వెహికల్ నెంబర్ తోటి గ్రీన్ కార్డ్ వస్తుంది అనమాట. ఈ రెండు లింక్ అయ్యి ఉంటాయి. సో ఈ లింక్ అవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే, if in case vehicle లోయలో పడ్డా జనాలందరూ మిస్ అయినా నెంబర్ ప్లేట్ ఒక్కటి ఉంటే చాలు, అసలు ఈ వెహికల్ ఎవరు ట్రావెల్ చేస్తున్నారు పలానా డేట్లో ఒకటో తారీఖు లోయలో పడిపోతే రెండు ఒకటో తారీఖు ముందు ఎంతమంది ఎక్కారు ఈ బండిలో అని చెప్పి వాళ్ళ డీటెయిల్, ఆధార్ కార్డు అన్నీ వచ్చేస్తాయి. సో ఇది చాలా యూస్ఫుల్ థింగ్. మేబీ ఇది ఇది నేను మాట్లాడేటప్పుడు వినేటప్పుడు మీకు కొంచెం లైక్ భయం అవ్వచ్చు, ఇలా జరుగుతుందా నిజంగా అని చెప్పేసి. ఈ వందలో ఒక ఒక పర్సెంటే ఉంటుంది ఇలాంటి జరిగే అవకాశం. ప్రతి ఒక్కరికి ఇలా జరగాలని నేను కోరుకోను మనస్ఫూర్తిగా. కాకపోతే నాలెడ్జ్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను what is యాత్రా పాస్ అని చెప్పేసి. సో యాత్రా పాస్ గురించి కూడా మేము డీటెయిల్ తెలుసుకుంటాం అక్కడికి వెళ్ళాక. నాకు ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు దీని గురించి ఇంతగా తెలియదు, నేను గ్రౌండ్ వర్క్లోనే దీని గురించి నేర్చుకున్నాను. అండ్ అలాగే అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, అక్కడ ఫుడ్లో మనం ఏం మార్పు చేయగలం. లాస్ట్ ఇయర్ అయితే మేము ఇక్కడ నుంచి ఇంగ్రీడియంట్స్ మాత్రమే కొన్ని తీసుకెళ్ళగలిగాం, చెఫ్ని అయితే తీసుకెళ్ళలేకపోయాం. కాబట్టి అక్కడున్న చెఫ్ తోటి మన ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఏం చేయగలమని చెప్పేసి డిసైడ్ చేసి మన వాళ్ళకి ఫుడ్ పెట్టింది గ్రౌండ్ వర్క్ వల్లనే. అండ్ అలాగే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అలాగే నాకు తెలిసిన మా బ్రదర్ వాళ్ళు ఉన్నారు, చాలా డేస్ నుంచి వాళ్ళతోనే చేస్తున్నాం. అండ్ ఈ ఇయర్ కూడా వాళ్ళతోనే మనం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాం. కాకపోతే ఈ ఇయర్ చాలా చేంజెస్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఫుడ్ విషయంలో నేనైతే చాలా చాలా ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తున్నాను. ఎందుకంటే because food కడుపు నిండా తినాలంటే ముందు టేస్ట్ ఉండాలి, ఆబ్వియస్లీ టేస్ట్ ఉంటే హ్యాపీగా తింటారు. సో టేస్ట్ విషయంలో నేను డే వన్ నుంచే నేను ఫోకస్ చేస్తున్నాను. నేను మనాలిలో అయితే నెంబర్ వన్ ఫుడ్ పెట్టున్నా, కేదార్నాథ్లో కూడా చాలా మంచి ఫుడ్ పెట్టున్నా. కానీ లాస్ట్ టైం ఏంటంటే ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఇక్కడివి, చేసేవాళ్ళు అక్కడ వాళ్ళు అనమాట. ప్రతిరోజు చేసే మాకు చేసే అవకాశం దొరకదు. సమ్టైమ్స్ నేను కూడా చేశాను, నాకు కూడా వంటొచ్చు. కాకపోతే ఈసారి ఏమనుకుంటున్నామంటే స్పెషల్గా అక్కడ ఆల్రెడీ ఇద్దరు టీం మెంబర్స్ ఉన్నారు వంట చేసేవాళ్ళు. వాళ్ళు కాకుండా ఇక్కడ లోకల్ వాళ్ళు, తెలుగు వాళ్ళు లేదా ఆంధ్ర తెలంగాణలో ఇద్దరు ఆల్రెడీ మాట్లాడేశాను నేను. సో ఇక్కడ నుంచి ప్రాపర్ వంట చేసే వాళ్ళని తీసుకొని వెళ్ళి మన తెలుగు ఫుడ్ ప్రిపేర్ చేయించి ఇంగ్రీడియంట్స్ తోటి మంచిగా మన వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టాలని చెప్పి నేను డిసైడ్ అయిపోయాను. సో ఫుడ్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అయింది. గ్రౌండ్ వర్క్లో ఇవే కాకుండా ఇంకా చాలా థింగ్స్ ఉంటాయి, రిలేషన్స్ బాండ్ అవుతాయి. అండ్ అలాగే ఏ రోడ్లో ఏ ప్లేస్లో ఎలా ఉందని చెప్పి నేను ముందే తెలుసుకుంటాను. అండ్ డ్రైవర్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం. If in case మా టీంలో ఎవరైనా కొత్త డ్రైవర్ వస్తే ఈ ప్లేస్లో జాగ్రత్తగా ఉండాలి, ఆ ప్లేస్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ అలాగే if in case నేనే గ్రౌండ్ వర్క్ చేయలేకపోతే నా టీంకి నేను ఏం నేర్పించలేను. ఈ ప్లేస్లో ఇంతసేపు స్టాప్ ఉంటుంది, ఈ ప్లేస్లో ఇంత స్టెప్ స్టాప్ ఉంటుంది, అండ్ అలాగే ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి ఇంత డిస్టెన్స్ పడుతుంది, ఇంత దూరం ఉంటుంది. హరిద్వార్లో పిక్ చేసుకునే వాళ్ళ గురించి హరిద్వార్లో ఎన్ని గంటలకు వెహికల్ వస్తుందని చెప్పి చెప్పగలము. హరిద్వార్ నుంచి రిషికేష్కి ఎంత దూరం పడుతుంది, రిషికేష్ నుంచి హరిద్వార్ నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే నేను స్వయంగా తిరిగి గ్రౌండ్ వర్క్ చేసి నేను దీని గురించి తెలుసుకోవాలి. Why because ట్రావెలింగ్లో నేను చాలా తిరుగుతాను, కానీ అప్పుడు నేను ఎలాంటి ఎక్సైట్మెంట్లో ఉంటా అంటే నేను వీడియో తీయాలి, డ్రోన్లు ఎగిరేయాలి, షూట్ చేయాలి, కంటెంట్ చేయాలి అనే మైండ్ సెట్తోనే ఉంటాం. కానీ ఇలా నాలెడ్జ్ గెయిన్ చేస్తాము, ఆబ్వియస్లీ చదువుతాం ఏది చేసినా సరే. అయినా సరే జనాల కోసం చేసేటప్పుడు ఏంటంటే ఇంకొంచెం కేర్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని రేపు పొద్దున మన ఎవరు తిట్టకుండా, సో ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయంతో నేను అన్ని డీటెయిల్గా రాసుకుంటూ నా డైరీలో అది నేను ఇంప్లిమెంట్ చేస్తాను అనమాట. వన్స్ గ్రౌండ్ వర్క్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చేసి ఏం చేస్తాను అంటే మా టీం వాళ్ళకి, నా దగ్గర ఉండే టీంకి నేను ఇది నేర్పిస్తాను మొత్తం. నేను మీరు ఆల్రెడీ లైక్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చూసే ఉంటారు, నేను రాస్తాను ఎవ్రీథింగ్ క్లియర్గా రాస్తాను, ఇంక్లూడింగ్ మ్యాప్, షాప్స్, ఎవ్రీథింగ్ నేను రాసి మా టీం అందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం, ఇది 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 అని చెప్పి. ఆల్రెడీ నా దగ్గరికి ఏదైనా లాస్ట్ టైం పనిచేసిన వాళ్ళు కొంతమంది ఉన్నా ఎవ్రీ ఇయర్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు లైక్ వాళ్ళకంటూ జాబ్స్ వస్తాయి, వాళ్ళంటూ కొత్త జీవితానికి మూవ్ అవుతూ ఉంటారు కాబట్టి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ అలాగే ఎవ్రీ ఇయర్ మనం కొన్ని థింగ్స్ ఇంప్రూవ్ చేస్తాం కాబట్టి పాత టీం మెంబర్స్ కూడా మనం నేర్పిస్తూ ఉండాలి. అండ్ అలాగే ప్రాక్టీస్ కూడా అవుతుంది దీనివల్ల. సో ఎప్పుడైతే వాళ్ళు ఈ నాలెడ్జ్ గెయిన్ చేస్తారో ఆబ్వియస్లీ మన ఫాలోవర్స్కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఏ డౌట్ అడిగినా తడబడకుండా వాళ్ళకి చెప్పేస్తారు. సో అందుకోసమనే గ్రౌండ్ వర్క్ యూజ్ అవుతుంది. అండ్ నిజానికి చెప్పాలంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనం చేసినప్పుడు నా గ్రౌండ్ వర్క్ అనేది చాలా అవసరం. నిజంగా చెప్తే ఓపెన్లీ చెప్పాలంటే ఈ ఇయర్ నేను గ్రౌండ్ వర్క్ చేయాల్సిన అవసరమే లేదు. Because already last year అయిన పరిచయాలు ఉన్నాయి. లాస్ట్ ఇయరే మనం పదిహేను వందల ముప్పై ఏడు మందిని కేదార్నాథ్ దోదాం చార్ధాం అన్నీ చేపించున్నాం. సో ఆబ్వియస్లీ మనకి ఎక్స్పీరియన్స్ ఉంది, కాంటాక్ట్స్ ఉన్నాయి. కాకపోతే నాకు తెలుసు ఈ వారం ఉన్నట్టే నెక్స్ట్ వారం రోడ్డు ఉండదు. అండ్ అలాగే వన్ మంత్ తర్వాత ఆబ్వియస్లీ ఇద్దరు ముగ్గురైనా మన మన ముఖం మర్చిపోతారు, మన పేరు కూడా మర్చిపోతారు. అందుకే మళ్ళీ మనం వెళ్ళి అందరినీ కలిసి అన్నీ చూసి అన్నీ మాట్లాడి, ఎంత రిలేషన్ ఉన్నా బాండింగ్ ఉన్నా ప్రేమ ఉన్నా సరే వాళ్ళతో మాట్లాడి అన్ని దగ్గరుండి చూసుకొని వస్తేనే మళ్ళీ మన వాళ్ళని నమ్మకంగా మీరు నన్ను నమ్మి నా దగ్గరికి రండి, సక్సెస్ఫుల్గా మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసి నేను పంపిస్తా అని చెప్పి మీతో చెప్పగలను. Because నాకు ఒక కైండ్ ఆఫ్ ఫోబియా ఉంది, కొన్ని థింగ్స్ నేను అబద్ధం చెప్తే ఈజీగా కనిపించేస్తుంది మీ కళ్ళల్లో. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్పాలి. లాస్ట్ ఇయర్ కేదార్నాథ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు నేను నాన్ వెజ్ అస్సలు తినలేదు. అండ్ స్టార్టింగ్లో ఏంటంటే లైక్ మేము కేదార్నాథ్కి వెళ్ళే రోజు వరకు కూడా నేను నాన్ వెజ్ తిన్నాను. లైక్ హైదరాబాద్లో తిన్నాను, ఢిల్లీలో కూడా తిన్నాను నేను కేఎఫ్సీ. వన్స్ కేదార్నాథ్ వెళ్ళిన తర్వాత మానేశాను. కానీ ఈసారి ఎలా అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను చాలా స్ట్రిక్ట్గా లైక్ కేదార్నాథ్ యాత్రకు వచ్చిన వాళ్ళు ఎవరు నాన్ వెజ్ తినొద్దు, స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పి వీడియోలో చెప్పాను. అండ్ అలాగే అక్కడ వచ్చిన తర్వాత బ్రీఫింగ్ చేస్తే అందులో చెప్తా. సో అలా చెప్పాలి అంటే నా మనసులో నుంచి అది నిజంగా రావాలన్నమాట. లైక్ నేను సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ. నేను చేసేటి అన్ని తప్పు పనులు చేసుకుంటూ అండ్ నేను చెప్పే మాటలకి విభిన్నంగా చేసుకుంటూ నేను మీకు ఆ మాట చెప్పలేను అనమాట. అందుకే నా బర్త్డే మార్చ్ సెవెన్ జరిగింది రీసెంట్గానే, మీకు తెలుసు. అండ్ దానికంటే ముందు నాలుగో తారీఖు నుంచి నేను నాన్ వెజ్ మానేశాను. అండ్ శివరాత్రి నుంచి మానేద్దాం అనుకున్న ఎనిమిదో తారీఖు, కాకపోతే నాలుగో తారీఖే మానేశాను. లక్కీలీ నేను రిషికేశ్లో ఉండడం, అక్కడ నాన్ వెజ్ దొరకకపోవడం అలా కలిసి వచ్చింది. నాలుగో తారీఖు నుంచి నాన్ వెజ్ మానేసా. అండ్ నేను మళ్ళీ ఈ యాత్ర అంతా ఖతమై డిసెంబర్ వరకు నేను అస్సలు ఏడెనిమిది నెలలు నాన్ వెజ్ ముట్టను. సో ఇది ఒక ఫోబియా అనమాట. నేను చేస్తున్నాను అంటే అది నాకు తెలిస్తే, అది నిజమైతేనే నేను చెప్తాను అండ్ చేస్తాను. ఒకవేళ నేను మీకు నేను నేను దాన్ని పాటించకుండా అబద్ధం చెప్తే ఆబ్వియస్లీ మీకు ఈజీగా అర్థమైపోద్ది, because నా ఫేసే అంత, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అందుకే చెప్తున్నాను మీ అందరికీ. అండ్ ఆల్సో గైస్, మీరు నాకు తెలుసు మోస్ట్లీ ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళందరికీ తెలుసు మనం కేదార్నాథ్ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి లాస్ట్ ఇయర్ చేసాం, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి దోదాం చేసాం, అండ్ అలాగే ట్వంటీ థౌసండ్కి చార్ధామ్ చేసాం. అండ్ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఫ్యూయల్ ఛార్జెస్ పెరిగాయి, ఫుడ్ ఇంగ్రీడియంట్స్ ఛార్జెస్ పెరిగాయి, హోటల్ ఛార్జెస్ కూడా పెరిగాయి. అవే కాకుండా వెహికల్ ఛార్జెస్కి అన్ని ఎవ్రీథింగ్ ఎక్స్పెన్సివ్ అయ్యాయి. బట్ అయినా మనం ఒక్క రూపాయి కూడా పెంచకుండా same budget, because work out అవుతుందని మనకు తెలుసు. ఎందుకంటే మీరు ఇచ్చిన ప్రేమ, నాకు ఫాలోవర్స్ భయంకరంగా పెరిగారు. ఆబ్వియస్లీ అది మీ సపోర్టే, మీరు లేని నేను లేను, ఇది నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. సో సేమ్ బడ్జెట్ తోటి మళ్ళీ చేస్తున్నాం, ఒక్క రూపాయి పెంచకుండా, because మనం సార్ట్అవుట్ చేయగలమని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే స్టార్టింగ్లో అంటే భయం ఉండేది మాకు, ఎలా చేయగలం ఏందని చెప్పేసి. Because I'm beginner, నాకేం తెలియదు అప్పుడు, జస్ట్ ఒక ట్రావెలర్ని కొంచెం తిరుగున్నాను, దాని తర్వాత ఏదైనా చెయ్యాలని చెప్పి మైండ్ సెట్ తోటి వచ్చేసాను నేను. ఇప్పుడు నేను మీతో కూర్చొని ఇలా మాట్లాడుతున్నా కదా, లాస్ట్ ఇయర్ నేను కేదార్నాథ్ వెళ్ళిన బన్నీ ఇప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడే బన్నీ ఒకటి కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఒకటి కాదు. Because నాకు తెలుసు నేను ఫీల్ అవుతున్నాను. సో లాస్ట్ ఇయర్ వెళ్ళిన కేదార్నాథ్కి వెళ్ళిన బన్నీ అక్కడే ఉండిపోయాడు. ఇప్పుడు అక్కడ నుంచి కేదార్నాథ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అసలు like I'm totally different person. I know why, because నేను స్పిరిచువల్లీ అంత నమ్మకంగా అంత డీప్గా ఉండేవాడిని కాదు. But something is change me and like ఇప్పుడు చూస్తున్న Bunny beat king totally different. అది అది ఎలా చెప్పాలో నాకు కూడా తెలియదు. సో ఇది మీరు ఇచ్చిన ప్రేమ. సో ఆ ప్రేమ కాన్ఫిడెన్స్ తోటి నేను రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నా. సో మళ్ళీ సేమ్ బడ్జెట్తో చేస్తున్నాను. ఆబ్వియస్లీ మీరు చూసే ఉంటారు. If in case చూడని వాళ్ళైతే మళ్ళీ చెప్తున్నాను మీకు, ఈ ఇయర్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనం నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సింగిల్ ధామ్ అంటే Kedarnath, and twelve thousand five హండ్రెడ్కి దోధామ్, అండ్ ట్వంటీ థౌజండ్కి చార్ధామ్ చేస్తున్నాం. మీకు if in case క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే, లేదా మీరు ఇది బుక్ చేసుకోవాలి అనుకుంటే కింద లింక్ పెడుతున్నాను మన ఇన్స్టాగ్రామ్ ఐడిది, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇన్స్టాగ్రామ్ ఐడిలోకి వెళ్ళి మన ప్రొఫైల్ ఓపెన్ చేయండి. ప్రొఫైల్ ఓపెన్ చేసిన తర్వాత అందులో స్లాట్స్ అని ఉంటాయి. అందులో మీ నెంబర్ పెడితే వన్ వీక్లో మా టీం నుంచి మీకు ఫోన్ వస్తుంది, మాట్లాడి బుక్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ service only only for my Kings Army members and followers. అంటే కింగ్స్ ఆర్మీ అనేది మాకు ఒకటి ఉంది బ్రాడ్కాస్ట్ ఛానల్, అండ్ అలాగే వాళ్ళ వాళ్ళు నా స్పెషల్ ఫ్యామిలీ లైక్. సో వాళ్ళల్లో మీరు మెంబర్ అయితేనే మీకు ఇది మేము ఇవ్వగలం అనమాట. స్ట్రేంజర్స్కి వాళ్ళు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ని మేము ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తామన్నా మేము ఇది ఇవ్వము. అండ్ ట్వంటీ థౌసండ్ దానికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తామన్నా మేము ఇవ్వము. ఇది ఓన్లీ మా ఫాలోవర్స్కి మాత్రమే. సో ఎక్కువ మాట్లాడకుండా కేదార్నాథ్ గ్రౌండ్ వర్క్ అంటే ఏంటో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాను. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒక విషయం మీతో చెప్పాలి. అసలు నేను ఇది స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే సింపుల్. ఒకసారి నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బిఫోర్ నేను కేదార్నాథ్ వెళ్ళా. కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు నేను ఒక నార్త్ ఇండియా కంపెనీతో పాటు వెళ్ళాను. ఆ పేరు చెప్పడం ఎందుకులే, వాడితో ఇప్పటికి కూడా మాట్లాడుతున్నాను నేను, హాయ్ హలో అంటా ఉంటాడు, ఏడుస్తాడు మళ్ళీ. సో వాడితోటి వెళ్ళా. వెళ్ళినప్పుడు అందరు నార్త్ ఇండియా వాళ్ళు ఉన్నారు, గుజరాత్, ఢిల్లీ, ముంబై వాళ్ళు ఉన్నారు. నేను ఒక్కనే తెలుగుని ఆ బస్సులో. అండ్ దాని బడ్జెట్ వచ్చేసి ఆ టైంలోనే కేదార్నాథ్కి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ టైంలోనే. ఇప్పటికి నా దగ్గర ఉంది, దాని డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో నేను వాళ్ళతో వెళ్ళా. అప్పుడు నేను లైట్గా వ్లాగింగ్ చేస్తున్నా. అండ్ వ్లాగింగ్ చేసేటప్పుడే చాలా మనకి అవమానాలు జరిగాయి అనమాట. లైక్ అంటే హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అది ఇది అని చెప్పి నేను మాట్లాడుతుంటే వెనకాల వాళ్ళు అందరూ ఇడ్లీ సాంబార్ అనుకుంటా. అంటే ఇప్పుడు హైదరాబాద్ అన్నా ఇప్పుడు మనకంటే తెలుసు, మనకి నాలెడ్జ్ ఉంది, చదువుకున్నాం మనం. ఏంటంటే ఇది హైదరాబాదు, ఇది తమిళనాడు, ఇది కేరళ, ఇదేమో కర్ణాటక, దానిపైన మహారాష్ట్ర, గుజరాత్ ఉంది, ఇంకా ఉత్తరప్రదేశ్ ఉంది, హిమాచల్ ప్రదేశ్ ఉంది, ఇవన్నీ తెలుసు మనకి. ఒక్కొక్క స్టేట్ అలాగూ ఆ స్టేట్లో లాంగ్వేజ్ డిఫరెంట్, ఆ స్టేట్కి సంబంధించిన కల్చర్ వేరు, ఫుడ్ వేరు అని మనకు తెలుసు, ఆ నాలెడ్జ్ ఉంది. బట్ ఆ మనుషులకు తెలియదు కదా. ఇప్పుడు సౌత్ అంటే అందరు ఇడ్లీ తినాలి, అందరు సాంబార్ తినాలి. హైదరాబాద్ అంటే బిర్యానీ ఉంటుందని తెలియదు, అండ్ అలాగే చెన్నై అంటే ఇడ్లీ ఉంటుందని తెలియదు. వాళ్ళకి అన్నీ మిక్సప్ అనమాట. సో దానివల్ల ఎట్లా అంటే నన్ను కొంచెం లైట్గా టీజ్ చేశారు. అండ్ ఇప్పుడు ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. చెప్ నిజంగా చెప్పాలి అంటే ఆ వీడియో క్లిప్ కూడా ఉంది, వాళ్ళు మాట్లాడింది, నన్ను అవమానించింది, చాలా క్లిప్స్ ఉన్నాయి నా దగ్గర. కాకపోతే నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఇప్పుడు కూడా నన్ను ఫాలో అవుతున్నారు, ఇప్పుడు నన్ను ఫాలో అవుతున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు, నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఇప్పటికి కూడా. నేను ఎవరితోటి నేను ఇట్లా ఫైటింగ్ చేసుకునే ఆ మైండ్ సెట్ కాదు నాది. కాబట్టి నేను వాళ్ళని ఇప్పటికీ like as a friend నార్మల్గా పెట్టేసుకున్నాము. బట్ ఈ వీడియో నేను రివీల్ చేస్తే మళ్ళీ తర్వాత వాళ్ళ కైండ్ ఆఫ్ ఓవర్ రియాక్ట్ అయిపోతారు. కాబట్టి మనం ఎవరిని జస్ట్ మన ఫీలింగ్ చెప్తున్నాం అంతేగాని ఎవరి ఫేస్ రివీల్ చేసి ఎవరిని ఇన్సెక్యూరిటీ చేయకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మైండ్లో నేను అది ఫిక్స్ అయిపోయా. సో అలా ఫీల్ అయినప్పుడు లైక్ చాలాసార్లు అందులో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి ఒక గ్యాంగ్ అయిపోయి అందరూ వెనక్కి వెళ్ళిపోయి నేను ఒక్కనే మూలకు కూర్చొని ఉండేటోడిని, కెమెరా పట్టుకొని కొన్ని కొన్ని వీడియోలు తీసేవాడిని. అప్పటి నుంచే నాకు ఈ పిచ్చి ఉంది. సో అందరేమో వీడు నా మీద నా మీద సెటర్ లేయడము, నవ్వడం, నాకు హిందీ వచ్చు ఆబ్వియస్లీ వచ్చు, అయినా సరే ఓపెన్లీ వాళ్ళు నా మీద పంచులేయడము, ఏదో అనేటోడు, ఏమనేటోళ్ళు అంటే లైక్ ఏ మలయాళీ ఇదరా అనేటోళ్ళు అనమాట. అంటే తెలుగోడు మలయాళీకి డిఫరెన్స్ వాళ్ళకి తెలియదు కదా తమిళోడికి. సో ఇట్లా ఇట్లా టీజింగ్ జరిగింది. తర్వాత నాకు ఇంటికి వచ్చిన తర్వాత లైక్ నాకు మెంటల్ వచ్చేసింది అనమాట, చాలా చాలా మెంటల్ వచ్చేసింది. అసలు ఏంది ఏందిరా భయ్. అప్పుడు నేను అబ్రాడ్లో ఉండేటోడిని. నేను ఎట్లా అంటే నేను బయట కంట్రీలో ఫైవ్ ఇయర్స్ జాబ్ చేస్తున్నా, ఎవ్రీ ఇయర్లో ఒకసారి ఇంటికి వచ్చేవాడిని వన్ ఇయర్ కోసము. అప్పుడు నేను కొంచెం ట్రావెల్ చేసుకునేటోడిని, నా దగ్గర పైసలు ఉండే. సో ఆబ్వియస్లీ నేను ట్రావెల్ చేసుకున్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి. సో నాకు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కాకుండా ఇంక ఎక్స్ట్రా మంచిగానే ఖర్చు అయినాయి. సో నేను అనుకున్నాను ఈ అమ్మ నాకే ఇంత ఖర్చు అయింది, అండ్ అలాగే వెళ్ళిన దగ్గర అసలు నా లాంగ్వేజ్, నాకన్నా హిందీ వచ్చు కాబట్టి సరిపోయింది, అసలు లాంగ్వేజ్ రాదు ఏం రాదు ఎట్లా ఎట్లా అని చెప్పి అనుకున్నాను. అండ్ అలాగే నేను స్టార్ట్ చేద్దామని చెప్పి నేను అనుకోలేదు. నేను ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేయడం మొదలుపెట్టా, ట్రావెలింగ్ వీడియోస్ కానీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ చేయడం మొదలుపెట్టా. అప్పటికే చాలా పిచ్చి ఉండే నాకు వీడియోస్ మీద. సో చేస్తున్నా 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 కామెంట్స్ ఎక్కువ అవ్వడం చూశాను అనమాట, బాగా వైరల్ అవ్వడం కంటెంట్, ఎక్కువగా కామెంట్స్, అన్నా నువ్వు వెళ్ళావు అసలు ఎలా వెళ్ళాలి, ఎంత ఛార్జ్ అయింది, అది ఇది అని చాలా వందలు లక్షల కామెంట్స్ వచ్చేసినాయి. అప్పటికే నాకు చాలా మంచి రిలేషన్ ఉంది, because నేను అబ్రాడ్లో జాబ్ చేసేటప్పుడే నాకు చాలా టూరిజంకి, because మనకు కొంచెం టూరిజంకి సంబంధించిన జాబ్స్ చేస్తుండే, సో కొంచెం కాంటాక్ట్స్ ఉండే. సో నేను ఏం చేశానంటే చలో why not, మనం ఎందుకు ఒక స్టెప్ తీసుకోవద్దని చెప్పేసి నేను మాట్లాడి నేను కేదార్నాథ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను, మిమ్మల్ని తీసుకెళ్తా అని చెప్పి ఒక వీడియో చేశాను. అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. సడన్లీ లైక్ నెగిటివ్ కూడా అయిందండి, అంటే ఏవే సొల్లు వీడు ఎవడో కూడా ఎవడో తెలియదు, వీడు ఏం తీసుకుపోతాడు, ఎట్లా నమ్మాలని చెప్పి అని అన్నారు. సరే సరే ఏం చేద్దాము, ఒకసారి పని చేద్దాము, కేదార్నాథ్ రిలీజ్ అంటే ఎట్లాగో టెంపుల్ ఓపెన్ అవడానికి టైం ఉంది కదా, మనం ఒక పని చేద్దాం, ముందు మనాలి తీసుకొని వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. సో అందరినీ ముందు మనాలి అనౌన్స్ చేసేసా, eight thousand five hundred per person అని చెప్పేసి మనాలి అనౌన్స్ చేసా. అప్పుడు నా దగ్గర టీం లేదు ఏం లేదు, నేను ఒక్కనే వన్ మ్యాన్ ఆర్మీ అనమాట. నేనే అన్ని పనులు చేసుకున్నా, నేనే మనాలిలో ఉండి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకొని నేను ఒక్కనే గైడింగ్ చేసుకుంటా తిప్పుకుంటా మనాలి సక్సెస్ఫుల్గా చేశా, సూపర్గా చేశా. అండ్ దాని తర్వాత నాకు కైండ్ ఆఫ్ లైక్ ఒక ఎనర్జీ వచ్చేసింది. దాని తర్వాత ఇంటికి వచ్చా, ఆ వీడియోలు పెట్టా, లైక్ చూడండి నేను చెప్పాను చేసి చూపించానంటే అప్పుడు కొంతమంది నమ్మారు. దాని తర్వాత సడన్లీ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశా. Last year ground work video కూడా ఉంది యూట్యూబ్లో చూడండి, అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది. అది స్టార్ట్ చేసిన తర్వాత people are believing me, start చేశారు నమ్మడం.
దాని తర్వాత మెల్లమెల్ల అప్పటికే నా దగ్గర మంచి ఫాలోవర్స్ ఉన్నారు, డెబ్బై వేలు ఎనభై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు నాకు ఇన్స్టాగ్రామ్లో. సో మెల్లమెల్లగా నమ్మడం మెల్లమెల్లగా నమ్మడం స్టార్ట్ చేశారు. దాని తర్వాత వన్స్ బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత they are shocked. ఎందుకంటే because already Kedarnath వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు అండ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా తెలుసు what is reality అని. ఇప్పుడు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే హోటల్ పదిహేను వందలు వచ్చింది అని చెప్పి అనుకుంటారు. వన్స్ ఆడికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత మీకు రియాలిటీ అర్థమవుతుంది. చాలామందికి మేము చెప్తాం, ఇఫ్ మీకు ఈ బడ్జెట్ ఎక్కువ అనిపిస్తే మేబీ మీరు కొన్ని కొన్నిసార్లు మీరు బై ఛాన్స్ బై లక్లో సోలోకి వెళ్ళినప్పుడు కూడా మీకు ఒక మనిషికి ఎయిట్ థౌజండే ఖర్చు అవ్వచ్చు. కానీ ఇది అందరికీ అవ్వదు. నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్లో వన్ పర్సెంట్కి మాత్రం సక్సెస్ అవుతుంది, వాడు ఒక తెలివైనోడు అయితే. If in case సోలోకి వెళ్ళిపోయినాం మనకేం తెలియదు అంటే ఖచ్చితంగా మొహమాటానికైనా మన ఖర్చు. ఎట్లా తెలుసా, మొహమాటం అంటే మనకి లాంగ్వేజ్ రాదు, ఒక హోటల్ దగ్గరికి వెళ్ళినాం, మనం బేరం ఆడలేం, సడన్లీ వాడు పదిహేను వందలు తీసుకుని తీసుకో అంటే మనం ఎంబారస్ అయిపోతాం. ఆ టైంలో ఆటోమేటిక్లీ తీసేసుకుంటాం. సో ఇలాంటి ఎన్నో సిచ్యువేషన్స్ జరుగుతాయి. మీరు ఆటోమేటిక్గా మీకు ఎంత తెలివి చూపిద్దామన్నా కొన్ని సిచ్యువేషన్స్లో చేయి దాటేస్తారు. అలా అని చెప్పేసి లైక్ మనము జెన్యున్లీ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మేము చేసే దాంట్లో like point one point seven percent profit మాత్రమే ఉంటుంది. అండ్ ఇందులో నేను డే వన్ నుంచి కూడా, because నేను ముందు నుంచే చెప్తున్నాను అందరికీ ఈ మాట, అండ్ నా లైఫ్ స్టైల్ చూస్తే మీకు అర్థమవుతుంది, నా దగ్గర ఏమి డబ్బులు నాకేం తక్కువ లేదు, I'm okay I'm okay because నా లైఫ్ చాలా బాగుంది, నాకు డబ్బులు ఉన్నాయి, don't worry, ఎవరు కంగారు పడకండి. సో డబ్బుల కోసం మనం చేయాల్సిన అవసరం లేదు ఇది. సో నా టీం ఒకటి అరేంజ్ చేసుకున్నాను అనమాట. దీనికి నేను ఒక్కనైతే చేయలేను, నా వల్ల కాదు, నాకు మేనేజర్ కావాలి, వాడి కింద టీం మెంబర్స్ కావాలి, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ కావాలి ఫోన్ మాట్లాడడానికి. సో మాట్లాడిన తర్వాత ఇప్పుడు దీని కింద మీకు ఎంతమంది పనిచేస్తారు తెలుసా కేదార్నాథ్కి? ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారు కాల్స్ మాట్లాడడానికి. ఇది కాకుండా ట్రాన్స్పోర్ట్ మేనేజర్ ఉన్నాడు ఢిల్లీ వచ్చిన తర్వాత రిసీవ్ చేసుకోవడానికి. ఇది కాకుండా ఎనిమిది మంది డ్రైవర్స్. ఎనిమిది మంది డ్రైవర్స్ ఎందుకన్నా అంటే మీకు ఒకటి చెప్తా వినండి, మన పికప్స్ ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఫిఫ్టీన్త్కి ఒకటి ఉంటుంది, సిక్స్టీన్త్కి ఒకటి ఉంటుంది, సెవెంటీన్త్కి ఒకటి ఉంటుంది. ఒక్కొక్క vehicle four five five days వెళ్తుంది. సో అందుకే కంటిన్యూస్గా డ్రైవర్స్ తిరుగుతూ ఉంటారు, వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి. ఇది కాకుండా హోటల్ దగ్గర ముగ్గురు స్టాఫ్ ఉంటారు, కిచెన్లో నలుగురు స్టాఫ్ ఉంటారు. అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ చెప్తున్నాను, హై ఎక్స్పెన్సివ్. నా టీంలోనే ఎక్స్పెన్సివ్ శాలరీస్ ఇచ్చేది ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పర్ పర్సన్కి.
గైడ్స్ మొత్తం ఆరుగురు ఉన్నారు నా దగ్గర guides. Last year last year మొత్తం నా team members almost thirty two thirty four members ఉండే. ఈసారి నా team members thirty eight members అవుతున్నారు. Because మేము కావాలని కొంతమందిని పెంచాం. Because నాకు తెలుసు ఏం జరుగుతుందో, ప్రతి దాన్ని బట్టి మనం నేర్చుకుంటూ ఉంటాం కదా. సో వీటికే ఆల్మోస్ట్ హై ఎక్స్పెన్సివ్ అయిపోతుంది అనమాట. సో ఎవ్రీథింగ్ రిలేటెడ్ అనమాట. మనము ఇది లైక్ చెయ్యాలి అని ఒక గొప్ప మోటివ్తో చేస్తున్నాం. If in case మనం మనీ కోసమే చేయాలంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఒక ఫైవ్ హండ్రెడ్ పెంచినా నన్ను ఎవరు ఏమనుకోరు. Because obviously మనం తీసుకొని ఎవరిని మోసం చేయట్లేదు కదా, మనము జనాలకి వాడికి తగ్గ సర్వీస్ ఇస్తున్నాం మనం. అక్కడ ఇప్పుడు ఫర్ సపోజ్ అక్కడ బన్ను దొరికితే మనం బన్నే పెట్టగలం అంతే కదా. లేని అక్కడ బన్ను దొరకకపోతే బిర్యానీ తీసుకొచ్చి అయితే పెట్టలేం. వన్స్ ఇప్పుడు కేదార్నాథ్ అనే ప్లేస్లో కేదార్నాథ్లో ఏం దొరుకుతుందో మనం అదే పెట్టగలం, దాన్ని కొంచెం బెటర్గా పెట్టగలం. మేము సేమ్ ఐటమ్ని నీట్గా క్లీన్గా పెట్టగలం. అదే మీరు మనాలి వచ్చారనుకో, అక్కడ బిర్యానీ దొరికితే బిర్యానీనే నేను పెట్టగలను. ఆల్రెడీ మనాలి వచ్చిన వాళ్ళు తెలుసు చాలామందికి, అండ్ కేదార్నాథ్ వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా తెలుసు. కేదార్నాథ్లో చాలా లిమిట్స్ ఉంటాయి, కేదార్నాథ్లో చాలా తక్కువ ఐటమ్స్ దొరుకుతాయి, అండ్ రూమ్స్ అంత బాగోవు, అన్నీ చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఆరు నెలలు మాత్రమే ఓపెన్ ఉంటుంది, ఆరు నెలలు అన్నీ బంద్ చేసి ఉంటాయి, వాటిని ఓపెన్ చేసి క్లీన్ చేయరు ఎవరు ఎక్కువగా. అండ్ అక్కడ five star hotel, three star hotels ఏమీ ఉండవు, యావరేజ్ హోటల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అదే Manali it's totally different, five star properties, luxury properties ఉంటాయి. అండ్ సైట్ సీయింగ్ కానీ, వెహికల్ కానీ, ఎంజాయ్మెంట్, బాన్ ఫైర్, అక్కడ alcohol allowed, and even non veg food పెడతాం మనం, chicken. So everything is something is there. అది లైక్ అది ట్రిప్ అందాం దాన్ని, ట్రిప్. కేదార్నాథ్ అనేది యాత్ర and Manali is totally different అనమాట. సో దీనివల్ల కొంతమంది కన్ఫ్యూజన్ ఉండొచ్చు, బట్ this is reality, ఓకేనా. సో అందుకే అందుకే నేను స్టార్ట్ చేశాను, అందుకే ఇది రన్ చేస్తున్నాను. I hope already నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు ఇదంతా క్లారిటీగా. నేను ఎవ్రీథింగ్ క్లియర్గా చూపిస్తాను. నేను వేసే తాలింపు దగ్గర నుంచి వేసే పక్కల వరకు అన్ని క్లియర్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి అన్నీ తెలుసు, బట్ అయినా చెప్పాలని చెప్తున్నాను. If in case మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ఉన్నాయి కదా, కింద కామెంట్స్లో టైప్ చేయండి, భయ్యా దీని గురించి ఒక వీడియో చేయి, దీని గురించి ఒక వీడియో చేయని చెప్పండి, నేను క్లియర్గా వీడియో చేస్తాను, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. అండ్ అలాగే if in case మీకు దీనికంటే ఫర్దర్ అప్డేట్స్ క్లియర్గా తెలుసుకోవాలి, if in case నన్ను ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అవ్వకుండా యూట్యూబ్ చూసే వాళ్ళు ఉంటే Bunny beat king అని ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, మీకు ఇక్కడ పెడుతున్నాను పక్కన. దయచేసి మన ప్రొఫైల్ని విజిట్ చేయండి, మీకు విపరీతంగా నచ్చుతుంది అండ్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇది కొంచెం కొత్తగా ఉంది కదా, లైక్ ట్రావెలర్ వాడే తిరగడం కాకుండా వాడితో పాటు వాడి ఫాలోవర్స్ని కూడా చెప్తున్నాడు. Nice right? So that's it guys. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, అది ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో చూసే వాళ్ళలో మన సబ్స్క్రైబర్స్లో కొత్త వాళ్ళు ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ లాగా ఫేస్బుక్ లాగా మీ లవ్ నా మీద చూపించండి. And Kings Army members, thank you so much and love you so much. And మళ్ళీ కలుద్దాం. హర హర మహాదేవ్. బాయ్.